Hello everybody, welcome back to our Suman Guru Education YouTube channel. A P Mega D S C exams నడుస్తున్నాయి. అది ఇందులో భాగంగా ఈ జూన్ ఇరవై తొమ్మిదో తేదీన school assistants Telugu subject A P Mega D S C exam ఉంది. అలాగే మరికొన్ని ఎస్జిటి ఎగ్జామ్స్ మరియు టీజీటీ, పీజీటీకి సంబంధించినటువంటి మరికొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి. వీటికి ఉపయోగపడే విధంగా ఇక్కడ GK CURRENT AFFAIRS ఇక్కడ అందించడం జరుగుతుంది. ఈరోజు మొత్తం కూడా అంటే ఓవరాల్గా ఒక ఐదు వందల బిట్లు GK అండ్ CURRENT AFFAIRS నుంచి ఈరోజు మీ ముందుకి అండ్ తీసుకురా ఉన్నాను. అందులో ఇది మొదటి వీడియో. ఈ వీడియోలో ఒక యాభై బిట్లను ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా విషయంలోకి వెళ్ళిపోదాం. బిట్ నెంబర్ వన్, యుఎన్డిపి రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి మానవ అభివృద్ధి సూచీలో భారతదేశం ఏ స్థానంలో నిలిచింది అన్నది బిట్టు. యుఎన్డిపి రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి యుఎన్డిపి రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి మానవ అభివృద్ధి సూచీలో భారతదేశం యొక్క స్థానం. జవాబు నూట ముప్పైవ స్థానంలో భారతదేశం నిలిచింది. మొదటి స్థానంలో ఐస్లాండ్ ఉంది. మొదటి స్థానం ఒకరు అడిగితే కనుక ఐస్లాండ్, భారతదేశం స్థానం అడిగితే కనుక నూట ముప్పైవ స్థానం. రెండవ రెండవ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. బిట్ నెంబర్ టూ, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో భారతదేశంలో పర్యటించిన చిలీ అధ్యక్షుడు ఎవరు? భారతదేశంలో పర్యటించిన చిలీ అధ్యక్షుడు. జవాబు Gabriel Boric. Gabriel Boric Gabriel Boric అన్నతడు Chile అధ్యక్షుడు. గాబ్రియల్ బోరిక్ పేరు గుర్తుంచుకోండి. గాబ్రియల్ బోరిక్ చిలీ అధ్యక్షుడు ఏప్రిల్ నెలలో భారతదేశంలో సందర్శించారు. మూడో బిట్టు, న్యూజిలాండ్ ప్రధానమంత్రి ప్రస్తుత న్యూజిలాండ్ ప్రధానమంత్రి క్రిస్టోఫర్ లక్సాన్ అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. క్రిస్టోఫర్ లక్సాన్ ప్రస్తుతం న్యూజిలాండ్ ప్రధానమంత్రి. న్యూజిలాండ్ ప్రధానమంత్రి ఎవరండి? క్రిస్టోఫర్ లక్సాన్. ఇప్పుడు న్యూజిలాండ్ ప్రధానమంత్రి యొక్క విషయం దేనికంటే మార్చి నెలలో భారతదేశంలో ఆయన పర్యటించారు కాబట్టి న్యూజిలాండ్ ప్రధానమంత్రి క్రిస్టోఫర్ లక్సాన్ అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి.
ఇకపోతే గిర్ వన్యప్రాణుల అభయారణ్యం ఎక్కడుంది? ఇటీవల వార్తలు నిలిచిన గిర్ వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది లేదా ఎక్కడ ఉంది అని బిట్ అడిగితే గుజరాత్ రాష్ట్రంలో ఉంది అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఐదవ బిట్టు, ప్రపంచ జూనియర్ చెస్ ఛాంపియన్షిప్ ప్రపంచ junior chess championship under twenty title విజేత ఎవరు అని బిట్ అడిగితే బెంగళూరుకు చెందిన ప్రణవ్ వెంకటేష్ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఐదు బిట్లు మనం పూర్తి చేసుకున్నాం. ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని ఎగ్జామ్కి వెళ్ళండి. ఆరో బిట్లోకి వచ్చాం. Bit number six, women premier league I P L లాగా డబ్ల్యూపిఎల్ కూడా మన బీసీసీఐ కండక్ట్ చేస్తూ వస్తుంది. Women premier league two thousand twenty five season three అంటే రెండు వేల ఇరవై ఐదులో మూడవ సీజన్ని నిర్వహించింది. అంటే గత దీంతో మూడు ఐపీఎల్ అదే మూడు డబ్ల్యూపిఎల్ కంప్లీట్ అయ్యాయి. రెండు వేల ఇరవై ఐదుతో మూడు డబ్ల్యూపిఎల్ కంప్లీట్ అయ్యాయి. అయితే ఈ women premier league two thousand twenty five season three జట్టు విజేత ఎవరు అని బిట్టు వస్తే ముంబై ఇండియన్స్ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ముంబై ఇండియన్స్ ముంబై ఇండియన్స్ జట్టు విజేత. ఇక women premier league two thousand twenty five season three player of the match player of the match ఎవరు అని బిట్టు వస్తే హర్మన్ ప్రీత్ కౌర్ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. Women premier league two thousand twenty five season three player of టోర్నీగా నిలిచిన వారు ఎవరు అని బిట్టు వస్తే not Sciver Brunt అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. Not Sciver Brunt. ఇకపోతే తొమ్మిదో బిట్టు, బ్రబౌర్న్ క్రికెట్ స్టేడియం ఎక్కడుంది? బ్రబౌర్న్ క్రికెట్ స్టేడియం ఇక్కడ ముంబైలో ఉందండి. బ్రబౌర్న్ క్రికెట్ స్టేడియం ముంబైలో ఉంది. ఎందుగురించి అంటే women premier league two thousand twenty five season three final ఇక్కడ జరిగింది కాబట్టి ఈ క్రికెట్ స్టేడియం పేరు వార్తల్లో నిలిచింది. కాబట్టి క్రికెట్ స్టేడియంలు అవి ఉన్న ప్రదేశాలు బిట్టు అడిగినా అడగవచ్చు. అయితే వాటి గురించి నెక్స్ట్ మీకు జీకేలో కవర్ చేస్తాను, అందాక ఇవి చూడండి. Asia cricket council A C C, A C C యొక్క ఫుల్ ఫార్మ్ కనుక బిట్ వస్తే ఆసియా క్రికెట్ కౌన్సిల్ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. మరి ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన వారు ఎవరు అని బిట్టొస్తే మొహసిన్ నఖ్వీ, పాకిస్తాన్ దేశానికి చెందిన మొహసిన్ నఖ్వీ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. పది బిట్లు పూర్తి చేసుకున్నాం. పదకొండు బిట్ని ఇప్పుడు మనం చూద్దాం.
రెండు వేల ఇరవై ఐదులో తొంభై ఏడవ సార్క్ ఆస్కార్ అవార్డును గెలుచుకున్న ఉత్తమ చిత్రం ఏది? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తొంభై ఏడవ ఆస్కార్ అవార్డును గెలుచుకున్న ఉత్తమ చిత్రం ఏది? జవాబు అనోరా. అనోరా సరైనటువంటి జవాబు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి యాభై తొమ్మిదవ జ్ఞానపీఠ్ అవార్డు అందుకున్న హిందీ రచయిత ఎవరు అని బిట్టు వస్తే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వినోద్ కుమార్ శుక్లా అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి యాభై తొమ్మిదవ జ్ఞానపీఠ్ అవార్డు అందుకున్న హిందీ రచయిత ఎవరు? ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వినోద్ కుమార్ శుక్లా అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. నెక్స్ట్ దాని తర్వాత బిట్టు ఇప్పుడు మనం చూస్తున్నాం. పన్నెండు బిట్టు అయిపోయింది. పదమూడు బిట్టు, యూకేలోని హౌస్ ఆఫ్ కామన్స్లో రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో బ్రిడ్జి ఇండియా సంస్థ జీవిత సాఫల్య పురస్కారం, దీన్ని లైఫ్ టైం అచీవ్మెంట్ అని చెప్పి అంటారు. దీన్ని అందుకున్న వారు ఎవరు? జవాబు ప్రముఖ తెలుగు సినీ నటుడు Chiranjeevi. United Kingdom, U K mean United కింగ్డమ్లోని house of కామన్స్లో, house of Commons యూకేలోని house of కామన్స్లో రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో బ్రిడ్జి ఇండియా సంస్థ జీవిత సాఫల్య లైఫ్ టైం అచీవ్మెంట్ పురస్కారాన్ని అందుకున్నవారు ప్రముఖ తెలుగు సినీ నటుడు చిరంజీవి. పద్నాలుగు బిట్టు జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ ప్రస్తుతం ఎన్నో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అంటే యాభై రెండవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. ఈయన మే పద్నాలుగవ తేదీన ప్రమాణ స్వీకారం చేశారు. ప్రస్తుత అంతర్జాతీయ ఒలింపిక్ సంఘ అధ్యక్షులు ఎవరు? అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలు క్రిస్టీ కోవెంట్రీ. క్రిస్టీ కోవెంట్రీ ఈమె తొలి మహిళ. అంటే ఈయన అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలుగా ఎన్నికైన మొట్టమొదటి, చరిత్రలోనే మొట్టమొదటి మహిళ. ఈవిడ ఆఫ్రికా ఖండంలోని జింబాబ్వే దేశానికి చెందినవారు. ప్రస్తుత యూజీసీ యూజీసీ చైర్మన్ ఎవరు? జవాబు వినీత్ జోషి. సెబీ చైర్మన్ ప్రస్తుతం ఎవరు? తుహిన్ కాంత పాండే. తుహిన్ కాంత పాండే.
భారత ఎన్నికల సంఘం ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరు? చూడండి, జ్ఞానేష్ కుమార్ ప్రధాన ఎన్నికల కమిషనరు కాగా వివేక్ జోషి, సుఖబీర్ సింగ్లు సుఖబీర్ సింగ్ సంధు. చూడండి, భారత ఎన్నికల సంఘం ప్రధాన ఎన్నికల కమిషనర్ మాత్రము జ్ఞానేష్ కుమార్. దీంతో పాటు మరో ఇద్దరు ఎన్నికల కమిషనర్లు ఉంటారు. వారు వివేక్ జోషి మరియు సుఖబీర్ సింగ్ సంధు. ఓకే, ఇది అంటే ప్రస్తుతం ఎన్నికల కమిషన్ అనేది త్రిసభ్య కమిటీగా కొనసాగుతూ ఉంది. పంతొమ్మిది బిట్టు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి బ్రాండ్ అంబాసిడర్ ఎవరు? ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని అమరావతి బ్రాండ్ అంబాసిడర్ ఎవరు? జవాబు అంబుల వైష్ణవి అనే వైద్య విద్యార్థిని అనే విషయం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇరవై బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. భారతదేశానికి చెందిన ప్రముఖ జీవశాస్త్రవేత్త, పర్యావరణ సంరక్షకురాలు, టైమ్ మ్యాగజైన్ విడుదల చేసిన విమెన్ ఆఫ్ the year జాబితాలో చోటు దక్కించుకున్నారు. ఆవిడ ఎవరు? జవాబు పూర్ణిమాదేవి బర్మాన్. సరైనటువంటి జవాబు పూర్ణిమాదేవి బర్మాన్. ప్రశ్న మరోసారి, భారతదేశానికి చెందిన ప్రముఖ జీవశాస్త్రవేత్త మరియు పర్యావరణ సంరక్షకురాలు. ఈవిడ టైమ్ మ్యాగజైన్స్ వారు విడుదల చేసిన విమెన్ ఆఫ్ the year జాబితాలో చోటు దక్కించుకున్నారు. ఆవిడ పూర్ణిమాదేవి బర్మాన్. ఇరవై ఒకటో బిట్టు, శత్రువుల క్షిపణులను, డ్రోన్లను, చిన్నపాటి అస్త్రాలను క్షణాల్లో నేలకూల్చే లేజర్ బీమ్ లేజర్ బీమ్ అన్న పరికరంని డిఆర్డిఓ రూపొందించింది. అయితే దీనికి పెట్టిన పేరు ఏమిటి? జవాబు మార్క్ టూ ఏ డ్యూ అని పేరు పెట్టడం జరిగింది. Mark two subsection A, mark two A dew, D E W dew, mark two A dew అని నామకరణం చేయడం జరిగింది. దీన్ని డిఆర్డిఓ రూపొందించింది లేజర్ బీమ్ అన్న పరికరం. ఇది ఏం చేస్తుంది? శత్రువుల క్షిపణులని, డ్రోన్లను, చిన్నపాటి అస్త్రాలని నేలకూల్చగలదు. ఇకపోతే ఇస్రో ప్రస్తుత చైర్మన్ ఎవరు? బిట్టు జవాబు వి నారాయణన్. నియోట్ అనగా నియోట్ అన్న పదాన్ని విస్తరించగా National Institute of Ocean Technology. National Institute of Ocean Technology ఇది ఎక్కడుంది అని బిట్టు అడిగితే చెన్నై అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది.
ఇరవై నాలుగో బిట్టు, లోతైన సముద్రంలో పరిశోధనలు చేసేందుకు నియోట్ రూపొందించిన జలాంతర్గామి పేరు. ఇటీవల National Institute of Ocean Technology ఇటీవల లోతైన సముద్రంలో పరిశోధనలు నిర్వహించేందుకు ఒక జలాంతర్గామిని రూపొందించింది. దాని పేరు మత్స్య సిక్స్ థౌజండ్. సరైనటువంటి జవాబు. ఇరవై ఐదవ బిట్టు, ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ అధ్యయనంకు నియమించిన కమిటీకి నేతృత్వం వహించిన వారు ఎవరు అని బిట్టు అడిగితే రాజీవ్ రంజన్ మిశ్రా అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇరవై ఐదు బిట్లు మనం పూర్తి చేసుకున్నాం. ఇరవై ఆరో బిట్టు, అటల్ భూషణ్ యోజనలో ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్కు చోటు దక్కింది. ఇంతకీ అటల్ భూషణ్ యోజన అన్నది దేనికి సంబంధించినదంటే రాష్ట్రాల్లో భూగర్భ జలాల పెరుగుదల కోసం చేపట్టే కార్యక్రమాలకు నిధులు మంజూరు చేసే కార్యక్రమం. ప్రశ్నలోనే జవాబు ఉంది. అటల్ బిహారీ వాజ్పేయి యొక్క పేరు పెట్టడం జరిగింది ఈ పథకానికి. అటల్ భూజల్ యోజన. భూజల్ భూజల్ అంటే భూగర్భ జలాల యొక్క వినియోగం, వాటి యొక్క వినియోగం, భూగర్భ జలాల వినియోగం కోసము ఈ నిధులు మంజూరు చేసే కార్యక్రమం ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏప్రిల్ ఎనిమిదిన జలహారతి కార్పొరేషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకీ ఈ జలహారతి కార్పొరేషన్ దేనికి సంబంధించినది అంటే వరద జలాల సద్వినియోగం కోసం, వరద జలాల సద్వినియోగం కోసం, వరద జలాల సద్వినియోగం. ప్రతి ఏటా ప్రతి ఏటా ఏ రోజున ఆయుర్వేద దినోత్సవంని జరపాలని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది? ప్రతి ఏటా ఏ రోజున ఆయుర్వేద దినోత్సవంని జరపాలని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది? జవాబు సెప్టెంబరు ఇరవై మూడో తేదీ, సెప్టెంబరు ఇరవై మూడో తేదీ. ఇకపోతే టై tiger tiger triumph tiger triumph two thousand twenty five అన్నది భారతదేశం మరియు అమెరికాల సంయుక్త త్రివిధ దళాల సముద్ర విన్యాసాలు అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. టైగర్ చూడండి, ట్రయంఫ్ ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు ఎవరు? ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ట్రంప్ కాబట్టి ట్రంప్ పేరుతో ఇది కాస్త మ్యాచింగ్ అనేది ఉంది, Triumph Trump. So Trump America అధ్యక్షుడు కాబట్టి అమెరికా సంయుక్త త్రివిధ దళాల సముద్ర విన్యాసం, అమెరికా మరియు ఇండియా. ఓకే, ఇలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. ట్రంప్ ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు కాబట్టి అమెరికా సంయుక్త రాష్ట్రాలు మరియు భారతదేశం.
సంయుక్త త్రివిధ దళాల సముద్ర విన్యాసాలు. చూడండి, ట్రంప్ అమెరికా, త్రీ త్రివిధ త్రీ కాబట్టి ఇక్కడ కూడా ట్రయంఫ్ అనేది త్రీ కూడా దగ్గరగా ఉంది కాబట్టి ట్రంప్, త్రివిధ దళాలు, భారతదేశం, అమెరికా సముద్ర విన్యాసాలు. So tiger triumph, tiger triumph, tiger triumph two thousand twenty five ఇది భారతదేశం మరియు అమెరికాల సంయుక్త త్రివిధ దళాల సముద్ర విన్యాసాలు ఏప్రిల్ ఒకటి నుంచి పదమూడు మధ్య విశాఖపట్నంలోని ఐఎన్ఎస్ జలశ్వ నౌకపై విన్యాసాలు నిర్వహించారు. ఆ నౌక పేరు ఐఎన్ఎస్ జలశ్వ. ఇకపోతే రీఛార్జబుల్ బ్యాటరీలలో ఉపయోగించే మూలకం ఏది అని బిట్టు వస్తే లిథియం అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. అంటే మొబైల్ రీఛార్జ్ చేస్తూ ఉన్నాం, అలాగే ఇంట్లో ఉన్నటువంటి ఇన్వర్టర్ రీఛార్జ్ చేస్తూ ఉన్నాం, అలాగే ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్, ఎలక్ట్రికల్ వెహికల్ అంటే స్కూటీ అవ్వచ్చు, లేదా బస్సు అవ్వచ్చు, కార్ అవ్వచ్చు, ఇవేంటి రీఛార్జబుల్ బ్యాటరీలు అనమాట. అంటే రీఛార్జ్ చేస్తూ ఉపయోగిస్తూ ఉంటాం. ఇందులో లిథియం అనే మూలకం అనేది ఉంటుంది. ఇక అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం, అంతర్జాతీయ కుటుంబ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు అంటే మే పన్నెండో తేదీన. మే పన్నెండో తేదీన. అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం నినాదం ఏమిటి? అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం నినాదం కుటుంబం మరియు పట్టణీకరణ. కుటుంబం మరియు పట్టణీకరణ. ప్రపంచ మలేరియా దినోత్సవంని ప్రతి ఏటా ఎప్పుడు నిర్వహిస్తారు? ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన. ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని ప్రతి ఏటా ఏప్రిల్ ఇరవై ఐదున నిర్వహిస్తారు. ప్రపంచ దరిద్ర దినోత్సవాన్ని ప్రతి ఏటా ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన నిర్వహిస్తారు. ఇక జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ప్రతి ఏటా ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన నిర్వహిస్తారు. చూసుకోండి ఇవి ఒకసారి ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఐదు బిట్లు ఒకసారి చూసుకోండి. అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం మే పన్నెండు. దీని యొక్క నినాదం రెండు వేల ఇరవై ఐదు కుటుంబ దినోత్సవం యొక్క నినాదం కుటుంబం పట్టణీకరణ. ప్రపంచ మలేరియా దినోత్సవం ఏప్రిల్ ఇరవై ఐదు. సో కింద నుంచి మీదకి వెళ్ళండి. ప్రపంచ దరిద్ర దినోత్సవం ఏప్రిల్ ఇరవై రెండు, దాని తర్వాత పంచాయతీరాజ్ దినోత్సవం ఏప్రిల్ ఇరవై నాలుగు, దాని తర్వాత చూడండి ఇరవై రెండు, ఇరవై నాలుగు, తర్వాత ఇరవై ఐదు మలేరియా దినోత్సవం. సింపుల్ అండి. ఏప్రిల్ ఇరవై రెండు దరిద్ర దినోత్సవం, ఇరవై నాలుగో తేదీ పంచాయతీరాజ్ దినోత్సవం, ఇరవై ఐదో తేదీ మలేరియా దినోత్సవం. దరిద్ర దినోత్సవం, పంచాయతీరాజ్ దినోత్సవం, మలేరియా దినోత్సవం. ఇకపోతే మే పన్నెండో తేదీ అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం. ముప్పై ఆరో బిట్ని ఇప్పుడు మనం చూద్దాం.
ముప్పై ఆరవ బిట్టు, ప్రపంచ జీవ వైవిధ్య దినోత్సవం. ప్రపంచ జీవ వైవిధ్య దినోత్సవాన్ని ప్రతి ఏటా ఎప్పుడు నిర్వహిస్తారు? మే ఇరవై రెండో తేదీ. ప్రపంచ జీవ వైవిధ్య దినోత్సవాన్ని ప్రతి ఏటా మే ఇరవై రెండో తేదీన నిర్వహిస్తారు. ప్రపంచ జీవ వైవిధ్యంని ప్రతి ఏటా మే ఇరవై రెండవ తేదీన నిర్వహిస్తారు. మే ఇరవై రెండు. మదర్స్ డే ప్రతి ఏటా మే రెండవ ఆదివారం. ఇకపోతే ముప్పై ఎనిమిది బిట్టు, పులిట్జర్ పురస్కారంను ఏ రంగంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన పురస్కారము చెప్ప చెప్పుకోవచ్చు అని బిట్టు వస్తే పాత్రికేయ రంగం అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. పులిట్జర్ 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 అనేది పా పాత్రికేయ రంగంలో ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డు. ఇటీవల ఇండియన్ ఆర్మీలో లెఫ్టినెంట్ కర్నల్ హోదాలో నీరజ్ చోప్రాకు గౌరవం దక్కింది. అయితే నీరజ్ చోప్రా ఏ క్రీడాకారుడు? ఇండియన్ ఆర్మీలో లెఫ్టినెంట్ కర్నల్ హోదా పొందిన నీరజ్ చోప్రా ఏ క్రీడాకారుడు? జవాబు జావెలిన్ త్రోయర్. ప్రస్తుతం U P S C Union Public Service Commission chairman ఎవరు? జవాబు అజయ్ కుమార్. అలాగే ఎన్ఎస్ఏబి అంటే నేషనల్ సెక్యూరిటీ అడ్వైజరీ బోర్డ్. ఎన్ఎస్ఏబిని విస్తరించని బిట్టు వస్తే నేషనల్ సెక్యూరిటీ అడ్వైజరీ బోర్డు అని గుర్తించాల్సి ఉంటుంది. దీని యొక్క ప్రస్తుత చైర్మన్ ఎవరంటే అలోక్ జోషి సరైనటువంటి జవాబు. సిసిఎంబి అనగా సిసిఎంబిని విస్తరించండి అని బిట్టు వస్తే Centre for Cellular and Molecular Biology, Centre for Cellular and Molecular Biology. దీని ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో ఉంది. ఇకపోతే నలభై మూడో బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. నలభై మూడో బిట్టు, ఏ నాలుగు ఆలయాలను కలిపి చార్ధామ్ యాత్ర అని చెప్పి అంటారు? అంటే గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్, ఈ నాలుగు ఆలయాలను కలిపి చార్ధామ్ యాత్ర అని చెప్పి అంటారు. భారతదేశంలో తొలి తోడేళ్ల అభయారణ్యంను ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు అని బిట్టు వస్తే జార్ఖండ్ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. భారత్ పాకిస్తాన్ల మధ్య సింధు నది జలాల ఒప్పందం ఇటీవల ఈ ఆపరేషన్ సింధూర్లో భాగంగా తెరపైకి వచ్చింది. అయితే దీన్ని ఎప్పుడు చేపట్టారు? సింధు నది జలాల ఒప్పందం ఎప్పుడు జరిగింది అని బిట్టు వస్తే పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీన, పంతొమ్మిది వందల అరవై సెప్టెంబరు పంతొమ్మిదిన. సింధు నది జలాల ఒప్పందంపై సంతకాలు చేసిన వారు ఎవరు అని బిట్టు వస్తే నాటి ప్రధాన భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ మరియు పాకిస్తాన్ అధ్యక్షుడు ఆయుబ్ ఖాన్.
వీరు సింధు నది జలాల ఒప్పందంపై సంతకాలు చేశారు. ఇక నలభై ఏడో bit, International Booker Prize two thousand twenty five, two thousand five కాదండి, two thousand twenty five two thousand twenty five అందుకున్న భారత రచయిత్రి ఎవరు? జవాబు భాను ముస్తాక్, కన్నడ రచయిత్రి. International Booker Prize two thousand twenty five two thousand twenty five అందుకున్న భారత రచయిత్రి భాను ముస్తాక్ అన్న కన్నడ రచయిత్రి. ఏ గ్రంథంకి వచ్చింది అంటే Hasina and other stories, Hasina and other stories అంటే దక్షిణ భారతదేశంలోని స్త్రీల స్థితిగతుల గురించి అధ్యయనం చేసినటువంటి గ్రంథం హసీనా అండ్ అదర్ స్టోరీస్. ఈ హసీనా అండ్ అదర్ స్టోరీస్ అన్న ఈ గ్రంథంకి ఈ గ్రంథంకి ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ అనేది లభించింది. దీని రచయిత్రి భాను ముస్తాక్, కన్నడ రచయిత్రి. కాగా హసీనా అండ్ అదర్ స్టోరీస్ను హార్ట్ ల్యాంప్ అనే పేరుతో ఆంగ్లంలోకి అనువాదం జరిగింది. ఆంగ్లంలోకి అనువాదం చేసిన తర్వాతనే దీనికి ఇంటర్నేషనల్ బూకర్ ప్రైజ్ అనేది వచ్చింది. హసీనా అండ్ అదర్ స్టోరీస్కు ఆంగ్ల అనువాదం జరిగిన తర్వాత బూకర్ ప్రైజ్ అనేది వచ్చింది. ఆంగ్లంలో హార్ట్ ల్యాంప్ అనే పేరుతో ఆంగ్లంలోకి అనువాదమైంది. అయితే హార్ట్ ల్యాంప్ అనే పేరుతో ఆంగ్లంలోకి అనువాదం చేసిన వారు ఎవరు అని బిట్టు వస్తే దీపా బస్తీ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవాన్ని నిర్వహించిన తేదీ ఏది అని బిట్టు వస్తే మే రెండో తేదీ, రెండు వేల ఇరవై ఐదు మే రెండో తేదీ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఈ వీడియోలో మొదటి యాభై బిట్లు కవర్ చేయడం జరిగింది. ఇంకా నాలుగు వందల యాభై GK and CURRENT AFFAIRS బిట్స్ని ఈరోజు మీకు నేను అందిస్తున్నాను. ఈరోజు మీకు అందిస్తాను. ఐదు వందల బిట్లు, సుమారు ఐదు వందల బిట్లను ఈరోజు మనం కవర్ చేద్దాం. అందులో యాభై బిట్లు మనం కవర్ చేసాం. మిగిలిన బిట్లని కవర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. మరొక వీడియోలో మరో యాభై బిట్స్తో మీ ముందుకు వస్తాను. అందరికీ యాభై బిట్లు స్టడీ చేయండి. జై హింద్.